Hi friends, welcome to Sahasa Yatrikudu YouTube channel. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్లో అరుదుగా కొన్ని ప్రదేశాల్లో మాత్రమే కనిపించే ఉత్పత్తి పిడుగు అనే లేఖనం గురించి, బెజవాడ ప్రశస్తిగా చెప్పుకునే విష్ణుకుండిన రాజు Madavavarma గురించి, బెజవాడలో కనకవర్షం కురిసిన సందర్భం గురించి, ఆరు ఏడు శతాబ్దాల్లో బౌద్ధమత పతనం, వైదిక మత విజృంభణ, చైనా బౌద్ధ యాత్రికుడు హూయాన్ త్సాంగ్ బెజవాడను దర్శించడం, ఇక్కడ కొన్ని మహిమలు చూపే మంత్రాలు నేర్చుకోవడం మొదలైన ఆసక్తికర విషయాలను గురించి తెలుసుకుందాం. ఆంధ్రుల వాస్తు పరిణామ చరిత్రలో గుహాలయాలు ప్రముఖ స్థానం కలిగినవి. దక్కనలో మొదటిసారిగా విచిత్ర చిత్ర బిరుదాంకితుడు నవీన పల్లవరాజు మొదటి మహేంద్రవర్మ తమిళ ప్రాంతంలో గుహాలయాలను ప్రారంభించెను. ఆంధ్ర రాష్ట్రంలోని గుంటుపల్లి, ఉండవల్లి, మొఘల్ రాజపురం, భైరవకోన గుహాలయాలు పల్లవ నిర్మాణాలుగా కొందరు, మరికొందరు విష్ణుకుండిన రాజుల నిర్మాణాలుగా భావిస్తున్నారు. విష్ణుకుండినులు హైందవ మతాభిమానులు. ఈ వంశంలో మొదట Madavavarma, మూడవ మాధవవర్మలు అశ్వమేధ, హిరణ్యగర్భ యాగాలను, మహాదానాలను చేయుటేగాక తమ వంశం శ్రీపర్వత స్వామికి అంకితమైన భక్తులుగా చెప్పుకున్నారు. ఉండవల్లిలో ఉన్న గుహాలయాలు నాలుగు అంతస్తులు కలిగి ఉన్నాయి. వల్లి అనే పదం బౌద్ధుల విహారానికి పర్యాయ పదంగా ఉండేది. ఉడ్డ అనున్నది పాళీ భాష నందు సంఖ్యావాచకం. రైస్ డేవిడ్స్ పండితుడు సంకలనం చేసిన పాళీ ఆంగ్ల నిఘంటువులో ఈ పదమునకు నాలుగవ అను అర్థం ఉంది. ఉండవల్లి అంటే నాలుగు అంతస్తుల బౌద్ధ విహారము అని అర్థం. మరో ఐతిహ్యం ప్రకారం ఆహారాన్ని ఉండలుగా చేసి బలులు సమర్పించే తాంత్రిక బౌద్ధుల ఆచారం ఇక్కడ ఉండి ఉంటుందని, ఉండ బలులిచ్చే గుడి కాబట్టి ఉండబలి అదే ఉండవల్లిగా మారింది.
క్రీస్తు శకం నాలుగు వందల ఇరవై నుండి ఆరు వందల ఇరవై వరకు కృష్ణా గోదావరి మధ్య దేశాన్ని విష్ణుకుండిన రాజులు పాలించారు. బెజవాడ ప్రశస్తికి కారకుడైన Madavavarma ఈ వంశం వాడే. పరమశివభక్తుడు. శివుడు కాని దేన్ని అంగీకరించినంత శివభక్తుడు. బౌద్ధాన్ని శాశ్వతంగా అంతం చేసేవారకు నిద్రపోనివాడు. మొగల్రాజపురం, ఉండవల్లి గుహల్లో బౌద్ధ చిహ్నాల్ని ధ్వంసం చేయించిన ఘనత ఇతనదే. ప్రక్కనే శైవ గుహల్ని నిర్మింపచేశాడు. మాధవవర్మకు సంబంధించిన ఒక కథ ప్రచారంలో ఉంది. ఈయన బెజవాడ రాజధానిగా పాలించాడు. ఈ కథ శిలాశాసన రూపంలో బెజవాడ పాత శివాలయంలో ఉంది. యువరాజు గారి రథం కింద పడి చింత చిగురు అమ్ముకునే మహిళ కొడుకు మరణించినప్పుడు రథ యజమాని అయిన తన కుమారుడికి శిక్ష విధించాడు. ఈ తీర్పుతో సంతసించిన మల్లికార్జున స్వామి కనకవర్షం కురిపించాడని, అందుకే బెజవాడ దుర్గమ్మ కనకదుర్గమ్మ అయ్యిందని ఐతిహ్యం. ఈ Madavavarma ఎనిమిది సార్లు అశ్వమేధ యాగాలు, వెయ్యి క్రతువులు చేశాడట. విష్ణుకుండిన రాజుల కాలంలో రాజమతంగా వైదిక మతం ఉండుట వల్ల కొన్ని బౌద్ధారామాలు దేవాలయాలుగా మార్పు చెందినవి. చేజర్ల కపోతేశ్వరాలయం, ఐవోలు దుర్గగుడి బౌద్ధారామాలయ అని శిల్పకళారీతులను బట్టి, ఆలయ నిర్మాణ శైలిని బట్టి కేఏఎన్ శాస్త్రి గారు నిర్ధారించారు. కేఆర్ శ్రీనివాసన్ ఉండవల్లి మూడవ అంతస్తులో ఉన్న అనంతశయన పద్మనాభ స్వామి మీద పరిశోధన చేశారు. బుద్ధుడు శయనించిన విగ్రహాన్ని విష్ణుకుండిన కాలంలో చెక్కి ఉంటారని, తర్వాత కాలంలో ఇది విష్ణువు అనంతశయన రూపంలో మారి ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. విష్ణుకుండిన రాజైన Madavavarma అశ్వమేధ రాజసూయాది యాగాలు చేశాడని, Amaravati స్తూపాన్ని ధ్వంసం చేశాడని చైనా యాత్రికుడు హూయాన్ త్సాంగ్ ఈ క్రింది విధంగా రాశాడు. Amaravati స్తూపం బౌద్ధ భిక్షువుల ఆధీనంలో ఉంది. బ్రాహ్మణులు ఈ స్తూపంపై పెత్తనం కావాలని తగాదా పెట్టారు. బౌద్ధ భిక్షువులు ఆరామం లోపల తలుపులు బిగించుకొని కూర్చున్నారు. బయట బ్రాహ్మణులు ముట్టడి చేశారు. చివరికి బౌద్ధ భిక్షువులు తలుపులు తీసి రాజుగారి మధ్యవర్తిత్వం కోరి బయటకు వచ్చారు. రాజు బ్రాహ్మణులదే న్యాయమని తీర్పు చెప్పారు. తర్వాత ఈ ప్రదేశంలోనే అమరేశ్వర ఆలయం నిర్మించారు. ఆచార్య నాగార్జునుడు మహాయానం అనే మార్గాన్ని ప్రవేశపెట్టిన తర్వాత బుద్ధుణ్ణి దేవునిగా పూజించడం మొదలుపెట్టారు. స్త్రీ దేవతలను, పరివార దేవతలను సృష్టించారు. బోధిసత్వులు హిందువుల పురాణం నందలి మహర్షులు, మునులుగా పరివర్తనం చెందారు. బుద్ధుని విగ్రహాలు కల్పించి ఆరాధించటం మొదలుపెట్టారు. ఇలా హిందూ దేవతలకు బౌద్ధ దేవతలకు భేదం ప్రజలకు తెలియక రెండు మతములు కలిసిపోయి బౌద్ధం ప్రత్యేకత నశించెను. బుద్ధ భగవానుడు దశావతార రూపంలో ఒక రూపంగా కలిసిపోయెను.
బౌద్ధ మతం యొక్క క్షీణత ఇంతటితో ఆగలేదు. వజ్రయానం అను కొత్త విధానములో తాంత్రిక పూజలు, రహస్య క్రియాకలాపం భాగంగా ఉండెను. మధుమాంస వినియోగం, శక్తి పూజలు వీటికి జత అవ్వడం వల్ల బౌద్ధ సన్యాసులు నైతికంగా పతనం అవ్వడం ఈ మత పతనానికి గొడ్డలు పెట్టేయింది. ఉండవల్లి గుహలు బౌద్ధారామాలు అనడానికి మొదటి అంతస్తు ముఖభాగంపై ఏడవ శతాబ్దం నాటి తెలుగు లిపిలో ఉన్న శ్రీ ఉత్పత్తి పిడుగు అనే శాసనం. బౌద్ధాలయములను ఆరు ఏడు శతాబ్దాల్లో ఆంధ్రదేశమున ధ్వంసం చేసిన కాలాముఖ శైవులు పెట్టుకునిన బిరుదు నామమే ఈ ఉత్పత్తి పిడుగు. విధ్వంసకుడు అని ఈ పదానికి అర్థం. ఆంధ్రదేశమున చాలా ప్రదేశాలలో విజయవాడ, ఉండవల్లి, సాతానికోట, పాతకోట, మహానంది, అలంపురం, సలేశ్వరం, ఉల్లిడ ఉమామహేశ్వరం మొదలైన ప్రదేశాల్లో శ్రీ ఉత్పత్తి పిడుగనే లేఖనం చూడవచ్చు. పై లేఖనమునకు రేఖాచిత్రమునకు అర్థం వివరించుటకు ప్రయత్నించి కొందరు ఉత్పత్తి పిడుగు అనే పదానికి అర్థం శిల్ప సంఘం పేరని, శిల్పదక్షకుడని అర్థం కల్పించారు. నిఘంటువు రీత్యా ఉత్పత్తి అను దాని అర్థము చెడ్డ మార్గము, పిడుగు అనగా నిర్మూలించునది. అంటే ఉత్పత్తి పిడుగు అనగా చెడ్డ మార్గము నడుచు వారిని నశింపచేయువాడు. క్రీస్తు శకం ఆరవ శతాబ్ది ప్రాంతమున బౌద్ధ మందలి మహాయాన శాఖ వజ్రయాన సిద్ధాంతముగా మారి విలువలు కోల్పోయినది. ఆ సమయమున కాలాముఖ శైవులు బౌద్ధ ఆలయమును గుహారాములను ధ్వంసం చేసి వాటికి మార్పులు చేర్పులు చేసి హైందవ దేవీ దేవుళ్లను ఉంచి వాటిపై శ్రీ ఉత్పత్తి పిడుగు అనే శాసనం చెక్కారు. ఈ వాదమును సాతానికోట శాసనం బలపరుస్తుంది. స్వస్తి శ్రీ ఉత్పత్తి పిడుగు ఏకాంతవాసి లోకశీలాభిమాన శ్రీ అర్జునన్ మహేశ్వర కాలముఖ. దీని భావము లోకశీలమునకు అభిమానించి కాలముఖుడగు అర్జున మహేశ్వరుడు ఈ పనిని సాగించి శ్రీ ఉత్పత్తి పిడుగు అయ్యను అని భావం. ఉత్పత్తి పిడుగు శాసన లేఖనం ప్రక్కనే కొన్ని రేఖాచిత్రాలు కూడా మనం చూడవచ్చు. వాటిలో గద వంటి చిత్రాన్ని లకుటం అంటారు. లకులీశ్వరుడు ధరించే ఈ ఆయుధాన్నే కాలాముఖులు చేతితో పట్టుకొని తిరిగేవారు. మరో రేఖాచిత్రం వృత్తం. ఇది బౌద్ధుల శూన్యవాదానికి ప్రతీక. బౌద్ధుల శూన్యవాదం ప్రమాదకరంగా భావించిన కాలాముఖుడు ఉత్పత్తి పిడుగులై బౌద్ధాలయాల ధ్వంసానికి పూనుకున్నారు. చరిత్రకారులు నిడదవోలు వెంకటరావు గారి అభిప్రాయం ప్రకారం ఈ గుహలు మొదట విష్ణువుకు అంకితమైనవి కావు, బౌద్ధుల ఆరామాలు. కొన్ని శిల్పాలు తర్వాత చెక్కినవి. సింహధార, గజధార శిల్పాలున్నవి. ఇక్కడ సింహాలు విష్ణుకుండిన నాణ్యాల మీద సింహాలను పోలి ఉన్నాయి. అనంతశయని రూపం బుద్ధుని మహానిర్వాణ రూపం అని కొందరు చరిత్రకారుల అభిప్రాయం. విష్ణుకుండిన రాజ్యం పతనం తర్వాత తూర్పు చాళుక్యులు పరమ భాగవతులు భగవన్నారాయణ వరప్రసాద సమపాదిత వరహాలాంఛనులు విష్ణు భక్తులు వారే ఉండవల్లి గుహలో అనంత శయనాలయాన్ని పూర్తి చేసి ఉంటారు. ఇక్కడ లభించిన కొండవీటి రెడ్డిరాజుల శాసనాలు, గజపతుల శాసనాల వల్ల పూజలు జరుగుతూ ఉండేవని తెలుస్తుంది. క్రీస్తు శకం ఏడు వందల ముప్పై ప్రాంతంలో భారతదేశానికి హూయాన్ త్సాంగ్ అనే చైనా బౌద్ధ యాత్రికుడు వచ్చాడు. దేశ సంచారం చేస్తూ ఏడు వందల ముప్పై తొమ్మిది సంవత్సరంలో బెజవాడ నగరాన్ని చేరుకున్నాడు. ఇక్కడ తాను చూసిన కొండలు, గుడులు, గుహలన్నిటినీ తన యాత్రా దర్శనంలో వివరిస్తూ తెనకచక దేశానికి బెజవాడ రాజధాని అని రాశాడు. ధాన్యకటకానికి అది ఆనాటి చైనా ఉచ్చారణ కావచ్చు. మహాయాన బౌద్ధ సూత్రాలు ఆవగింజలను మంత్రించి ఆకాశంలోకి విసిరితే మేఘాలు ఏర్పడి వర్షాన్ని కురిపించే మంత్రాలు, కొండలపైకి విసిరితే ఆ కొండలు బ్రద్దలయ్యే మంత్రాలు బెజవాడలోనే నేర్చుకున్నాడు. తారా తారా తత్తారా తారం తారం అనే సంగీత ఆలాపన తారాదేవి గురించి కావచ్చు. ఈమె వజ్రయానంలో పూజించే బౌద్ధ దేవత. ఏది ఏమైనప్పటికీ ఉండవల్లి గుహలు మొదటిగా బౌద్ధ గుహలని, విష్ణుకుండిన తూర్పు చాళుక్యుల కాలంలో ఈ గుహలను విస్తరించి అనంతశయన రూపం ఏర్పరిచి మార్పులు చేర్పులు చేసి ఉంటారని చరిత్రకారుల అభిప్రాయం.
ఆది మానవుల కాలంలో కూడా ఇది కేవ్ కాబట్టి నివాసం ఉండి ఉండొచ్చు. కొన్ని గుర్తులు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి మీరు. అది చాలా కేవ్ పైన ఉంది, ఇట్లా త్రిభుజాకారంలో చూడండి.
నిజంగా ఆది వాళ్ళు ఉంది. ఇక్కడేమో తమిళ వాళ్ళు పెట్టారు.
అవును,
మలయాళం కాదు,
ఏదో ప్రాచీన భాష ఇది.
ఒడిశా కూడా కాదు, ఒడిశా కాదు, ఏది కాదు భాష అది. ఇప్పటి కాలంలో భాష కాదు. శ్రీనివాస్ గారు.